ఫ్రెండ్స్, కువైట్లోని వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్లో ఎవరైనా చనిపోతే వాళ్ళ ఇంటి దగ్గర పరిస్థితి ఎలా ఉంటుంది, వాళ్ళ ఇంటి దగ్గర ఏం చేస్తారనేది ఈ వీడియోలో చూపిస్తాను చూడండి. ఈ వీడియో లాస్ట్ వరకు చూడండి, మీకు అర్థమవుతుంది. అయితే మా బాబా వాళ్ళ అక్క చనిపోయిందంట. ఇది ఎప్పుడు జరిగిందంటే ఈద్ పండగ అయిపోయినా ఆ మల్లాడు జరిగింది. అయితే సంతాప సభ అయితే మేము ఉండే చోట పెట్టారు, ఎందుకంటే వాళ్ళకి ఇల్లు లేదంట, వాళ్ళు రెంట్ కొంటున్నారు. అందుకనే మా బాబా వాళ్ళ ఇంటి దగ్గర పెట్టారు ఈ సంతాప సభ. ఇక్కడికి వస్తారనమాట ఇప్పుడు మొత్తం అందరూ. చూడండి, ఆల్రెడీ వచ్చేసారు. అయితే మార్నింగ్ జరిగింది. మార్నింగ్ సమాధి దగ్గరికి వెళ్ళి వీళ్ళంతానే సమాధి చేసేసి ఇక్కడికి వచ్చేసారు. మధ్యాహ్నం పూట నుంచి ఇక్కడ మేము ఉండే చోట ఇక్కడ ఇవన్నీ ఏర్పాటు చేశారు వాళ్ళు కూర్చోవడానికి, వచ్చే వాళ్ళంతా కూర్చోవడానికి. ఇంకా వాళ్ళు వచ్చేటప్పుడు వాళ్ళకి ఛాయలు గావాలు వేయడానికి ఇద్దరు మనుషులు పెట్టుకున్నారు. ఇంకా మేము ముగ్గురు డ్రైవర్లు ఉన్నాము, ముగ్గురితోటి కూడా పని ఉంటుంది మాకు బాగానే. అయితే ఇప్పుడు చూడండి, ఇక్కడ చాలామంది వచ్చారు. ఇంకా ఇక్కడ బయట ఎండ ఉందని కూర్చోలేదు, లోపల కూర్చున్నారు. ఆల్రెడీ వస్తున్నారు ఇప్పుడు చాలామంది. అయితే కువైట్లో ఎలా ఉంటుందంటే పరిస్థితి, ఎవరైనా చనిపోతే కనుక వాళ్ళు చనిపోయిన రోజు నుంచి 3 రోజుల పాటు వీళ్ళు చుట్టాలందరూ ఇంటికి వచ్చి పరామర్శించడానికి వస్తారంట. వచ్చిన తర్వాత వాళ్ళకి ఛాయలు గావాలు వేయాలి. ఇక్కడ డ్రైవర్లు కానీ పని మనుషులు కానీ ఉంటారు కదా, పని మనుషులు అయితే ఆడవాళ్ళకి చూసుకుంటారు, డ్రైవర్లు అయితే మగవాళ్ళు వచ్చినప్పుడు చూసుకుంటారు. అయితే ఇప్పుడు ప్రస్తుతానికైతే మగవాళ్ళు అయితే సంతాప సభ ఇక్కడ మేము ఉండే చోట పెట్టారు. చూడండి ఎంతమంది వచ్చారో, ఇంకా చాలామంది వస్తారు కాసేపటికి. ఇదైతే మధ్యాహ్నం పూట కాబట్టి తగ్గారు, ఇక ఈవినింగ్ పూట అయితే మీకు చాలామంది ఉంటారనమాట. అయితే ఇప్పుడు ఇదిగో ఛాయ్ గావ వేయడానికి ఇద్దరు మనుషుల్ని పెట్టుకున్నారు. చూడండి, చనిపోయిన వాళ్ళు ఎలా ఉన్నా కానీ వీళ్ళు ఛాయలు గావాలు మాత్రం తాగటం ఎక్కడ మానరు వీళ్ళు. చూసారు కదా కువైట్లో ఎలా ఉంటుంది అనమాట. ఇంకా కాసేపటికైతే ఫుడ్ వస్తుంది ఇక్కడికి. మతాము అదే హోటల్ నుంచి తెప్పిస్తారు ఫుడ్, వీళ్ళందరూ కలిసి తింటారంట మధ్యాహ్నం సాయంత్రం. ఇంకా ఈ చనిపోయిన దగ్గర నుంచి 3 రోజుల పాటు వీళ్ళు ఇలాగా పొద్దున్నే వచ్చేస్తారు, నైటు 12 గంటల దాకా ఇక్కడే ఉంటారు. ఈ 3 రోజుల పాటు ఇలాగే వీళ్ళు వస్తారనమాట. దీన్ని సంతాప సభ అంటారంట వీళ్ళ భాషలో. మరి మనకైతే ఇది పార్టీ చేసుకున్నట్టు ఉంటుంది. చూడండి, ఇప్పుడైతే మధ్యాహ్నం అయింది. మధ్యాహ్నం పూట అప్పుడే భోజనాలకు రెడీ అయిపోయారు వీళ్ళు. ఇక్కడ చూడండి, మేమైతే వీళ్ళ కోసం ఈ వాటర్ బాటిల్స్ ఇంకా ఛాయలు గావాలు రెడీ చేస్తున్నాం ఇక్కడ కిచెన్లోని. ఒక మనిషి అయితే ఆల్రెడీ వాటర్ బాటిల్స్ అందిస్తున్నాడు అందరికీ. ఇక్కడ ఫ్రిడ్జ్లో ఉన్నాయి సరిపోక ఇంకా మేము దీంట్లో పెట్టాము ఐసీసీ వాటర్ బాటిల్స్. ఇక్కడ పక్కనేమో ఛాయ్ గావా మరుగుతున్నాయి ఇక్కడ స్టవ్ మీద. చూడండి, ఇవన్నీ కూడానే వాళ్ళు వచ్చిన వాళ్ళందరికీ ఛాయ్ గావాలు వేయాలంట. ఇక వాటర్ బాటిల్స్ ఎప్పటికప్పుడు సరఫరా చేయాలంట.
ఇక్కడ ముగ్గురు డ్రైవర్లు పనిచేస్తాం, ఇంకా ఇద్దరు మనుషులు కూడా ఉన్నారు. చూడండి, ఆల్రెడీ ఇప్పుడు భోజనాలకి రెడీ అవుతున్నారు మధ్యాహ్నం పూట. ఆ పక్కన చేతులు కడుక్కోవడానికి పైప్ ఏదో పెడుతున్నారు చూడండి. అది మక్సాలు అంటారు దాన్ని, అంటే వాష్ బేసిన్. అంటే చాలామంది వస్తారు కదా, అక్కడ ఉన్నది సరిపోక ఇంకో ఎక్స్ట్రా బిగిస్తున్నారు. చూడండి, ఇక్కడ అయితే ఇంకా వస్తూ ఉన్నారు చాలామంది. వచ్చిన వాళ్ళకి ప్రతి వాళ్ళు అక్కడ కూర్చున్న వాళ్ళు లెగిసి సలాం చెప్పి ఒక ముద్దు పెట్టుకుని వాళ్ళు కూర్చుంటారనమాట. కూర్చున్న తర్వాత వాళ్ళకి ఛాయలు గావాలు వెయ్యాలి. ఇప్పుడైతే కొంతమంది వస్తూ ఉన్నారు ఇంకానే, అందుకే వాళ్ళు లేచి నిలబడ్డారు. వచ్చిన వాళ్ళకి వాళ్ళు షేక్ హ్యాండ్ ఇచ్చి సలాం చెప్తారు. ప్రస్తుతానికైతే భోజనాలు వచ్చేసినాయి, అక్కడ పెట్టేసాం మేము లోపల కొన్ని, బయట కొన్ని. వాళ్ళు ఆల్రెడీ కూర్చుని తింటున్నారు. ఇది రెండో రోజు అనమాట. రెండో రోజు మధ్యాహ్నం పూట. చూడండి, ఆల్రెడీ కూర్చుని తింటున్నారు కొంతమంది బయట అయితేనే. కువైట్లో ఇలాగా చనిపోయిన మొదటి రోజు నుంచి 3 రోజుల వరకు మగవాళ్ళు ఆడవాళ్ళు కూడా, మగవాళ్ళు అయితే ఇక్కడ పెట్టారు సంతాప సభ, ఆడవాళ్ళు అయితే వేరే చోట పెట్టారు. ఇక్కడ చూసారు కదా ఎంతమంది ఉన్నారో మగవాళ్ళు. ఈ ప్రస్తుతానికైతే ఇది రెండో రోజు, ఇది మధ్యాహ్నం పూట తింటున్నారు వీళ్ళు. చూడండి, ఇప్పుడు మధ్యాహ్నం పూట అయిపోయిన తర్వాత మళ్ళీ సాయంత్రం పూట కూడా మళ్ళీ తింటారు. అది కూడా మళ్ళీ వీడియో లాస్ట్ వరకు చూడండి, లాస్ట్లో చూపిస్తాను మీకు. చూడండి, ప్రస్తుతానికైతే కొంతమంది తినేసి కూర్చుని ఉన్నారు, కొంతమంది అయితే తింటున్నారు. ఇప్పుడు ఇక్కడ భోజనాలు అయిపోయిన తర్వాత కొంతమంది అయితే ఇక్కడ కూర్చుని, కొంతమంది అయితే ఇక్కడే ఉంటారు, కొంతమంది అయితే ఇంటికి వెళ్ళిపోయి మళ్ళీ సాయంత్రం వస్తారు సాయంత్రం భోజనాలకి. చూడండి, కొంతమంది ఇప్పుడు లేచిపోరు, చేతులు కడిగేసుకుని ఎవరికి వాళ్ళు వెళ్ళిపోతారు కొంతమంది, కొంతమంది అయితే ఇక్కడే ఉంటారు. ఫ్రెండ్స్, ఇప్పుడైతే మధ్యాహ్నం పూట అయిపోయింది. మళ్ళీ ఇప్పుడు నైట్ అనమాట. ఇది నైట్ 8 అయింది. ఇప్పుడు ఆల్రెడీ మళ్ళీ భోజనాలు వచ్చేసినాయి మళ్ళీ నైట్కి. చూడండి, ఇవన్నీ కూడా మళ్ళీ రాత్రి భోజనాలు అనమాట. చూడండి, మొత్తం 12 ప్లేట్లు ఎన్ని వచ్చినాయి. అంటే మధ్యాహ్నం పూట తక్కువ మంది వచ్చారు, ఇప్పుడైతే చాలా ఎక్కువ మంది వస్తారంట, అందుకని ఎక్కువ ప్లేట్లు అనమాట. ఆల్రెడీ మేము ఈ పక్క నుంచి ఆ పక్కకి కట్టుకెళ్ళి పెట్టేసాము. ఇప్పుడిప్పుడే కూర్చుంటున్నారు భోజనాల దగ్గర. చూడండి, ఇది రెండో రోజు నైట్ అనమాట. ఇప్పుడు తినేసిన తర్వాత వీళ్ళు ఇంకా నైట్ 12 గంటల వరకు కూర్చుంటారు ఇక్కడ. కూర్చుని చాయ్ కావాలి తాగుతారు, తాగేసి అప్పుడు వెళ్ళిపోతారు అనమాట. మళ్ళీ పొద్దుటే 7 గంటలకు వచ్చేస్తారు మళ్ళాడు పొద్దున్న. ఈ విధంగా 3 రోజుల పాటు వస్తూ ఉంటారనమాట. చూడండి, ఇప్పుడైతే కొంతమంది అయితే దివాన్లో కూర్చుని తింటున్నారు, కొంతమంది అయితే బయట కూర్చొని తింటున్నారు. మేమైతే వీళ్ళు తినేటప్పుడు వీళ్ళకి ఇవన్నీ సరఫరా చేయాలన్నమాట. వాటర్ బాటిల్స్ అని ఇంకా రకరకాలు ఉంటాయి కదా, ఇవన్నీ మేము ఇవ్వాలి వీళ్ళకి. బయట అయితే కొంతమంది తినేసి కూర్చున్నారు, కొంతమంది అయితే ఇప్పుడు తింటున్నారు.
మేము కూడా వాళ్ళతో పాటు కూర్చుని తినాలన్నమాట. ఎక్కడ ఖాళీ అయితే అక్కడ కూర్చుని, ఏ ప్లేట్ దగ్గర ఖాళీగా ఉంటే ఆ ప్లేట్ దగ్గర కూర్చుని మేము కూడా అక్కడే తినేయాలి, పనిచేసే వాళ్ళందరూ కూడానే. ఫ్రెండ్స్ చూసారు కదా, ఇదైతే చనిపోయిన దగ్గర నుంచి రెండో రోజు అనమాట. సేమ్ ఇదే మళ్ళీ రేపు కూడా రిపీట్ అవుతుంది, అంటే మూడో రోజు కూడా రిపీట్ అవుతుంది. ఇప్పుడు వీళ్ళంతా ఇప్పుడు వెళ్ళిపోయి మళ్ళీ 12 గంటలకు వెళ్ళిపోతారు, మళ్ళీ పొద్దున్నే 7 గంటలకు వచ్చేస్తారు ఇక్కడికి. మళ్ళీ మధ్యాహ్నం పూట తింటారు, మళ్ళీ నైట్ కూడా సేమ్ ఇదే టైప్ ఉంటుంది అనమాట. 3 రోజుల పాటు ఇదే విధంగా వస్తారు. కువైట్లో కానూన్ అయితే ఈ విధంగా ఉంటుంది. ప్రస్తుతం వీళ్ళు తినేసిన తర్వాత చాలా చాలా ఫుడ్ అయితే మిగిలిపోద్ది. మేము పడేయటం ఎందుకని ఇక్కడ కువైట్లో రోడ్డు పక్కన ప్రతి దిక్కుని కొన్ని ఫ్రిడ్జ్లు ఉంటాయి. ఇక్కడ మేము బాక్స్లో పెట్టి వేస్ట్ అయిపోయిన ఆహారం అంతా కూడా మేము ఈ బాక్స్లో పెట్టి ఆ ఫ్రిడ్జ్లో పెట్టాము బయట. ఈ ఫ్రిడ్జ్లో ఉన్న ఆహారాన్ని ఎవరైనా వెళ్ళి తీసుకుని తినొచ్చు అనమాట, ఎవరు కూడా ఏమీ అనరు. ఫ్రెండ్స్ చూసారు కదా, వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ బటన్ ప్రెస్ చేయండి, ఇంకా మన వీడియోని షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.